నమో డ్రోన్ దీదీ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా 14,000 మంది మహిళలకు డ్రోన్లో శిక్షణ ఇవ్వడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టినటువంటి ఈ పథకంలో తొలి విడతగా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక నుంచి దాదాపు 200 మందికి పైగానే డ్రోన్ పైలట్లను ఎంపిక చేసి శిక్షణ ఇచ్చారు. వారిలో వైఎస్ఆర్ జిల్లా కమలాపురానికి చెందినటువంటి జ్యోత్స్న డ్రోన్ పైలట్ గా ఎంపికయ్యారు. గత 4-5 నెలల నుంచి ఆమె డ్రోన్ ఉపయోగించి రైతులకు సంబంధించినటువంటి పంట పొలాల్లో విస్తృతంగా పిచికారీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జ్యోత్స్న గారు మన దగ్గర ఉన్నారు. ఆ డ్రోన్ ఏ విధంగా వాడుతున్నారు, దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఆమె ఏ విధంగా పైలట్ గా ఎంపికయ్యారనేది ఆమెను అడిగే మరిన్ని విషయాలు తెలుసుకుందాం. జ్యోత్స్న గారు చెప్పండి, మీరు ఈ డ్రోన్ పైలట్ గా ఎంపిక అవ్వడానికి ప్రధాన కారణం ఏంటి, మీకు ఎక్కడ శిక్షణ ఇచ్చారు?
నేను కోరమండల్ వాళ్ళ ఆధ్వర్యంలో డ్రోన్ పైలట్ గా నన్ను సెలెక్ట్ చేయడం జరిగింది. నేను డ్రోన్ ట్రైనింగ్ హైదరాబాద్ లో తీసుకున్నాను. 5 రోజుల శిక్షణ తర్వాత నాకు దక్ష డ్రోన్ ఇవ్వడం జరిగింది. దక్ష డ్రోన్ వాళ్ళు మేము శిక్షణ అయిన 3 రోజుల తర్వాత మాకు మళ్ళీ పరీక్ష పెట్టడం జరిగింది. పరీక్షలో పాస్ అయిన తర్వాత నాకు డ్రోన్ పైలట్ గా సర్టిఫికేట్, లైసెన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత 2024 మార్చి 11న మన ప్రధాని నరేంద్ర మోడీజీ దేశవ్యాప్తంగా డ్రోన్ లాంచింగ్ ప్రోగ్రామ్ పెడితే మేము గుంటూరులో ఈ లాంచింగ్ ప్రోగ్రామ్ లో మేము కూడా భాగస్వామ్యం అయ్యి మా డ్రోన్ మేము ఎగరేయడం జరిగింది. అక్కడ మాకు డ్రోన్ తో పాటు లైసెన్స్, సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. తిరిగి మార్చి 27న కడప జిల్లాలో మా ఇంటికి మా డ్రోన్ తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి నేను కొన్ని రోజులు ఆ రైతులతో నేను ఈ డ్రోన్ గురించి చెప్పడం, డ్రోన్ యొక్క ఉపయోగాల కోసము కొన్ని డెమోస్ చూపించడం, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో అక్కడికి వెళ్ళి నేను రైతులకు డెమోలు చేసి చూపించి సక్సెస్ఫుల్ గా ఈ రోజు నేను 682 ఎకరాలు మందులు పిచికారీ చేయడం జరిగింది. 9 మండలాలలో చేయడం జరిగింది. 126 రైతులతో నేను ఈ మందులు పిచికారీని చేసి చూపించి ఈ రోజు నేను 3,02,000 రూపాయలు ఆర్థికంగా లాభం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా నాకంటూ వెహికల్ ఉంటే బాగుంటదని చెప్పి ఇన్స్టాల్మెంట్ గా నేను ఒక ఆటోను తీసుకోవడం జరిగింది. ఇప్పుడు నేను ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా దూరమైనా సరే మా చుట్టుపక్కల పిచికారులు ఉన్నాయన్నా వెళ్ళడం, పిచికారీ చేసుకోవడం, సొంత వెహికల్లో రావడం పోవడం జరుగుతుంది.
ఈ డ్రోన్ టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు, మీరు ఏం చదువుకున్నారు, మీ కుటుంబ నేపథ్యం ఎట్లా జరిగింది ప్రాసెస్ అంతా?
నేను ఈ డ్రోన్ దీదీగా ఎదగక ముందు నేను ఫస్ట్ ఇంట్లో గృహిణిగా ఉండేదాన్ని. ఉన్నప్పుడు నాకు ఎస్హెచ్జి ఒక పొదుపు గ్రూప్ ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ పొదుపు గ్రూప్ లో 10 మంది సభ్యులను ఎంపిక చేసిన తర్వాత నన్ను లీడర్ గా పెట్టడం జరిగింది. 2015లో మనబిడ్డ ప్రోగ్రామ్ లో నేను కమలాపురం మండల కౌన్సిలర్ గా పనిచేయడం జరిగింది. అది ఆడపిల్లల పైన లింగ వివక్షత చూపకూడదు, భారతదేశంలో 100 జిల్లాలు ఎంపిక చేసే కడప జిల్లా ఆడపిల్లల నిష్పత్తి తక్కువ ఉంది అని చెప్పి 2011 జనాభా లెక్కల ప్రకారం తెలియడంతో మన బిడ్డ అనే ప్రోగ్రామ్ ఆర్తి విజయ్ ఫౌండేషన్ ట్రస్ట్ తరపున మేము కమలాపురం మండల కౌన్సిలర్గా సెలెక్ట్ అయ్యి 2015 నుంచి 17 వరకు నేను కమలాపురం మండల కౌన్సిలర్గా పనిచేయడం జరిగింది. అది లింగ వివక్షత పైన, భ్రూణ హత్యల పైన, బాల్య వివాహాల పైన, వీటిపైన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇచ్చుకుంటూ నా సొంత వ్యవసాయం చేసుకుంటూ టైలరింగ్ చేసుకుంటూ పొదుపు సంఘంలో నేను ముందుండడం జరిగింది. క్యాడర్ల వారిగా నన్ను ఎంపిక చేసుకొని ఎస్హెచ్జి మహిళగా గుర్తించి నన్ను ముందుకు తీసుకోవడం జరిగింది.
డ్రోన్ ఉపయోగిస్తే మామూలుగా రైతులు ఈ పంట పొలాలకు ఈ మందు పిచికారీ చేస్తే ఎంత సమయం పడుతుంది? ఈ డ్రోన్ ద్వారా ఉపయోగిస్తే ఎంత సమయం ఆదా అయ్యేటువంటి అవకాశం ఉంది?
డ్రోన్ ద్వారా ఒక ఎకరాకు 8 లీటర్ల నీటితో 8 నిమిషాల లోపే మనం పిచికారీ చేయొచ్చు. 100% వాడే దగ్గర పురుగుల మందుల్ని మనం 75% వాడచ్చు డ్రోన్ ద్వారా అయితే. రైతులు ఒక ఎకరాకు మందు పిచికారీ చేయాలంటే పెట్రోల్ పంప్ వేసుకొని 8 ట్యాంకీలు కానీ 9 ట్యాంకీలు కానీ వాటర్లో కలుపుకొని మందు ఎకరా మొత్తం స్ప్రే చేస్తారు. ఇక్కడ మనము 8 నుంచి 11 లీటర్ల నీటితోనే సమయం కూడా 8 నిమిషాల్లోపే, అంటే ఒకే రోజు 40 ఎకరాలు ఒక రైతు పని చేయాలంటే కనీసము 10 నుంచి 15 మందిని పెట్టుకున్నా కానీ 20 ఎకరాల వరకు చేసుకొని ఆగిపోయే రోజులు ఉన్నాయి. మన డ్రోన్తో మనం కనీసము దగ్గర దగ్గర 30 నుంచి 40 ఎకరాలు ప్రతిరోజు మనం స్ప్రే చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు సమయంను ఖర్చును రైతుకు తగ్గించే పనిలో ఈ డ్రోన్ టెక్నాలజీని తీసుకురావడం జరిగింది.
మీరు చేస్తూ ఉపయోగిస్తున్నటువంటి ఈ డ్రోన్ టెక్నాలజీ రైతుల నుంచి స్పందన ఎట్లా ఉంది?
ప్రతి రైతు కూడా ఎక్కడైనా సరే సమస్య ఉందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ పంటలో ఏదైతే చీడపీడలు ఉందో అవి వ్యవసాయ అధికారులు మన పంట పొలాల్లోకి వచ్చి పొలం బళ్ళు పెట్టినప్పుడు వాళ్ళని అడిగి వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం ఈ మందు పిచికారీ చేయండి, ఈ మోతాదులో చేయండి అని వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్తో పాటు ప్లస్ మా డెమో స్టేషన్ అనేది వాళ్ళ రూపంలో కూడా మాకు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు కేవీకేలో మేడం వాళ్ళు ఒక డెమో క్లాస్ పెడతారంటే ఫస్ట్ డ్రోన్ తీసుకొచ్చి డ్రోన్ వల్ల ఉపయోగాల కోసం రైతులకు తెలియజెప్పి అక్కడ నుంచి వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే మంచిదని చెప్పినప్పుడు అది విని వాళ్ళు కూడా ఆసక్తిగా ముందుకు రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కేవీకే వాళ్ళు, తర్వాత అలాగే పురుగుల మందులు ఎవరైతే సేల్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి రైతులు సలహాలు సూచనలు తీసుకున్న తర్వాతే బాగా స్పందించడం జరుగుతుంది. ఈ రోజునైతే ప్రతి ఒక్కరూ డ్రోన్ కావాలని అడిగితే మనం వాళ్ళకి అందజేసే అంత పెద్దగా మన దగ్గర ఇప్పుడు కొంచెం కొరత ఉంది.
ఇటీవల కేంద్ర మంత్రి జిల్లాకు వచ్చిన సమయంలో కూడా మీరు ఆయన ఎదురుగా డెమో కూడా ఇచ్చినట్లున్నారు. కేంద్ర మంత్రి మీకు ఏం సలహాలు ఇచ్చారు?
జితేంద్ర సింగ్ సారు జనవరి 2వ తారీఖు ఇప్పెంట దగ్గరికి రావడం జరిగింది, ఫీల్డ్ విజిట్. అక్కడ సార్ చెప్పిన సూచనలు ఏంటంటే మాకు నరేంద్ర మోడీ సారు ప్రవేశపెట్టిన ఈ స్కీమ్ నమో డ్రోన్ దీదీ స్కీమ్ అనేది ఎక్కడైతే కుగ్రామంలో ఉండే వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళు వెనకబడిపోతున్నారు, వాళ్ళు ఇబ్బందులు పడిపోతున్నారు, వాళ్ళు ఇంకొంచెం అంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు పెట్టుకోవాలా, వాళ్ళు సొంతంగా ఎదుగుదలకి పైకి రావాలనే ఉద్దేశంతో మాకు ఈ కాన్సెప్ట్తో మమ్మల్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మాటలే కాకుండా మాకు చెప్పినంత ఆలోచనతోటి 100% రాయితీతో నాకు ఉచితంగా డ్రోన్ ఇవ్వడం జరిగిందండి ఈరోజు.
అంటే మరింత మంది డ్రోన్ పైలట్లు ముందుకు రావాలా, దీన్ని ముందుకు తీసుకెళ్లాలా డ్రోన్ టెక్నాలజీ అనే వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సలహా ఏంటి?
ఈ డ్రోన్ టెక్నాలజీ వల్ల ప్రతి కుటుంబం కూడా లక్షాధికారి అయ్యే మంచి రోజులు అన్నమాట ఇవి. ఎందుకంటే ఒక రోజులో కనీసం 5,000 రూపాయలు అనుకుంటే నెలకు వచ్చేసి 1,50,000 వరకు వాళ్ళు సంపాదించుకోవచ్చు. ఇప్పుడు 20,000కు 30,000కు ఉద్యోగ అవకాశాలు లేవని ఎంతోమంది చాలా నిరుత్సాహంతో బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ ఈ కొత్త టెక్నాలజీలో వచ్చిన బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతూ 10 మందికి సేవ చేసే గుణంతో వాళ్ళు కూడా ముందుకు రావచ్చు. అన్ని ఖర్చులు పోంగా మనకు 1,50,000 మనకు మిగిలింది. చేసి సంపాదించుకునే టాలెంట్ ఉందన్నప్పుడు దాన్ని ప్రోత్సహించి ముందుకొచ్చే మాత్రం 100% నిరుద్యోగ యువతి యువకులు అనేవాళ్ళు కనిపించరు.
ఇప్పుడు ఈ డ్రోన్ పైలట్గా అయిన తర్వాత ఇప్పుడు గ్రామ గ్రామాల్లో తిరగాల్సి వస్తుంది. ఇబ్బంది కానీ కష్టం కానీ అనిపించినటువంటి సందర్భం ఉందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మేము గ్రూపుల కోసం చెప్పుకుంటే ఒక గ్రూప్ నుంచి ఇంకొక గ్రూప్కి మహిళలమే కదా. ఇప్పుడు నేను మహిళగా నేను ముందడుగు వేస్తానా, ఇప్పుడు నా గ్రూప్లో సభ్యులు నా కుటుంబ సభ్యులు వ్యవసాయ రైతులుగా ఉంటారు. కానీ మనం వెళ్ళినప్పుడు వాళ్ళు అదే ధోరణితో చూడడం వల్ల మనకేం ఇబ్బంది లేదు. అంటే మనం చేసే పనిని బట్టి మనకు అటుపక్క నుంచి కూడా అంతే సపోర్ట్ ఉంది. నేను ఆడపిల్లగా ఎక్కడా బాధపడాల్సిన అవసరం లేకోకుండా ఇప్పటి వరకు నాకు సమాజంలో ఏ చిన్నది కూడా అనిపించలేదు. మనం చేయగలిగిన పనిని నమ్ముకొని మనం ముందుకు పోతున్నాం, మనం ఆ సక్సెస్ని చూడగలుగుతున్నాం.
ఇది డ్రోన్ పైలట్ జ్యోత్స్న గారు చెప్తున్నటువంటి మాట. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, Kamalapuram.